మరో 6 Congress లో చేరనున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. వారం రోజుల్లోపే చేరికకు ముహూర్తం. ఎమ్మెల్యేలతో కొలిక్కి వస్తున్నటువంటి చర్చలు. ఇప్పటిదాకా ఒక్కరొక్కరుగా చేరినటువంటి నేతలు ఇకపై బృందాలుగా చేర్చుకునే యోచన. బీఆర్ఎస్ శాసనసభ పక్షం విలీనమే లక్ష్యం. బడ్జెట్ సమావేశాలకు ముందే ఆపరేషన్. మండలిలోనూ మెజార్టీ సాధనపై దృష్టి. నేడు Congress లోకి గద్వాల ఎమ్మెల్యే బండ్ల వ్యతిరేకిస్తున్నటువంటి సరిత, రేవంత్కు హామీలు. సో ఇట్లాంటి సందర్భాల్లో Congress పార్టీలకి పెద్ద ఎత్తున వలసలు కొనసాగుతున్నాయి. మొన్నటికి మొన్న ఓవర్ నైట్లో అర్ధరాత్రి 6 ఎమ్మెల్సీలు జాయిన్ అయ్యారు. ఇంకా 6 ఎమ్మెల్యేలు కూడా జాయిన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇవాళ గద్వాలకు సంబంధించినటువంటి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కూడా జాయిన్ అవుతున్నాడు. పెద్ద ఎత్తున ఎమ్మెల్యేలందరూ కూడా ఇవాళ Congress పార్టీలో చేరుతున్నటువంటి క్రమం కనిపిస్తోంది. మరొక షాకింగ్ న్యూస్ బీఆర్ఎస్కి ఏంటంటే 7 ఎమ్మెల్యేలు కూడా డుమ్మా కొట్టిండ్రు. నిన్న బీఆర్ఎస్ పార్టీ నిన్న సమావేశం నిర్వహిస్తే 15 మంది కార్పొరేటర్లు, మరోవైపు 7 ఎమ్మెల్యేలు కూడా డుమ్మా కొట్టిండ్రు. దానికి సంబంధించినటువంటి వ్యవహారం అంతా కూడా ఉంది. మరోవైపు జిహెచ్ఎంసీ కౌన్సిల్లో వ్యూహంపై సమావేశం. ఒకరోజు ముందే ఎమ్మెల్యేలకు సమాచారం. ఫోన్లు చేసినా పిలిచినా వచ్చింది 7 మాత్రమే. నేడు కౌన్సిల్కి వచ్చేది ఎంతమంది? సో ఇవాళ జిహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశం ఉంది. అందులో హైదరాబాద్ గ్రేటర్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లతోటి అంటే వ్యూహ రచన పట్ల ముందుగానే ఒకరోజు ముందే తలసాని శ్రీనివాస్ ఆధ్వర్యంలో మీటింగ్ జరిగితే దానికి కూడా ఎమ్మెల్యేలు అందరూ గైర్హాజరైనటువంటి పరిస్థితి. సో KCR లక్కీ నెంబర్ 6 పైన Cm Revanth Reddy గురిపెట్టినట్టుగా తెలుస్తోంది. గురువారం అర్ధరాత్రి 6 బీఆర్ఎస్ ఎమ్మెల్సీలను Congress పార్టీలో చేర్చుకున్నారు. ఆయన మరో 6 ఎమ్మెల్యేలను కూడా చేర్చుకోవడంపై దృష్టి పెట్టారు. అంటే వచ్చే సోమ లేదా మంగళవారాల్లో ఉమ్మడి మహబూబ్ నగర్, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి 6 బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కూడా Congress గూటికి చేర్చుకునే చర్చలు జరుగుతున్నాయి. చేరికలు దాదాపుగా ఖరారైపోయినాయి. అమావాస్య మంచి రోజులు కాకపోవడంతో చేరికకు వచ్చే వారానికి వాయిదా పడిందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ప్రభుత్వంలో సుస్థిరతే లక్ష్యంగా అధిష్టానం అనుమతితో ఆపరేషన్ ఆకర్షణ ప్రారంభించినటువంటి రేవంత్ రెడ్డి ఈ విషయంలో వ్యూహాత్మకంగా అడుగులు ముందుకు వేస్తున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఒక్కొక్కరుగా పార్టీలో చేర్చుకుంటున్నటువంటి ఆయన ఇక మీదట గుంపులుగా పార్టీలో చేర్చుకునే ప్రక్రియకు తెరలేపారు. ఇప్పటిదాకా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి, పోచారం శ్రీనివాసరెడ్డి, అట్లాగే డాక్టర్ సంజయ్ కుమార్, కాలె యాదయ్యలు Cm Revanth Reddy సమక్షంలో Congress పార్టీ కండువా కప్పుకున్నారు. వచ్చే వారంలో మరో 6 బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా చేరికకు రంగం సిద్ధమైంది. Congress లో చేరేందుకు ఆసక్తిగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలతో సంప్రదింపుల ప్రక్రియ కొనసాగుతూనే చేరికల ప్రక్రియను కూడా Cm Revanth Reddy కొనసాగిస్తున్నట్లుగా చెప్తున్నారు ఇప్పటిదాకా. సో ఇది ఖచ్చితంగా KCR తో పాటుగా మిగిలేది కూడా 6 కావచ్చు ఆ పార్టీలు. ఎందుకంటే మొన్నటికి మొన్న 6 ఎమ్మెల్సీలు, ఇంకొక 6 ఎమ్మెల్యేలు, సిటీ వాళ్ళు 7 నిన్న డుమ్మా కొట్టారు. వాళ్ళు ఎంతమంది Congress లోకి వస్తారో తెలియదు. సో అసెంబ్లీ బడ్జెట్ సెషన్స్ 24వ తారీఖు నుంచి అనుకుంటా. ఈ సందర్భంగా ఆ లోపలే మొత్తం ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా ఇట్లా Congress లో కూర్చే ప్రక్రియ జరుగుతోంది. ఇక KCR తో మిగిలేది కేవలం ఆ 4 5 లేకుంటే ఆయన లక్కీ నెంబర్ అని చెప్తున్నటువంటి 6 KCR తో మిగిలే అవకాశాలు ఉంటాయి. మిగతా మొత్తం 39 మంది గెలిచినటువంటి వాళ్ళు ఇప్పటికే 6 7 మొత్తం Congress లోకి వచ్చేసినటువంటి పరిస్థితి. ఇంకా చాలా మంది రావడానికి క్యూలో ఉన్నటువంటి పరిస్థితి.